ప్రభాస్ కి సర్జరీ అని తెలిసి హుటాహుటిన హాస్పిటల్కి వచ్చిన అనుష్క. డార్లింగ్ ప్రభాస్ క్రేజ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా బాహుబలి సినిమాతో ప్రభాస్ రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఈ సినిమాతో ప్రభాస్ పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. నార్త్ జనాలు సైతం ప్రభాస్ యాక్షన్కు ఫిదా అయిపోయారు. సాహో సినిమా తెలుగులో కన్నా బాలీవుడ్లోనే ఎక్కువ కలెక్షన్స్ని సాధించిందంటే అక్కడ ప్రభాస్ క్రేజ్ ఎలా ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలతో నిరాశపరిచిన ప్రభాస్ సలార్, కల్కి వంటి వరుస హిట్లతో మరోసారి బాక్సాఫీస్ వద్ద తన స్టామినా నిరూపించుకున్నాడు. ప్రభాస్ ప్రస్తుతం సలార్ 2, ఫౌజీ, కల్కి 2 సినిమాలో నటిస్తూ ఉన్నాడు. ఈ సినిమా షూటింగ్ నేపథ్యంలోనే ప్రభాస్కు తీవ్ర గాయం కావడంతో ఇటలీలో చికిత్స తీసుకుంటున్నారని సమాచారం అందుతోంది. మొదటి అంతస్తు నుంచి ప్రభాస్ కిందకు జారిపోవడంతో కాలుకు తీవ్ర గాయమైందని, అందుకే అతన్ని ఇటలీకి తరలించి అక్కడ చికిత్స అందజేస్తున్నారని తెలుస్తోంది. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి అనుష్క మాత్రం ఒక్కసారిగా చలించిపోయిందట. వెంటనే ప్రభాస్ని చూడడానికి ఇటలీ హాస్పిటల్కి చేరుకుందట. ఇక ప్రభాస్ని చేరుకోవడం మాత్రమే కాకుండా అతన్ని చూస్తూ ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తుందట. మిమ్మల్ని ఇలాంటి స్థితిలో చూస్తానని అసలు అనుకోలేదు. ఏదేమైనప్పటికీ మీరు సినిమాకి ఎంత పూర్తి డెడికేషన్ పెడతారో, సినిమాపై ఎలాంటి ప్రాణం పెడతారో మరొకసారి నిరూపించారు. ఇలాంటి ఒక pan India star, world star మన టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉండడం చాలా అదృష్టం. అలాంటి మీకు ఇలాంటి పరిస్థితి రావడం చాలా బాధాకరంగా ఉంది. త్వరగా మీరు కోలుకోవాలని, మళ్ళీ మీ యొక్క సినిమాలను విజయవంతంగా పూర్తి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ అనుష్క ప్రభాస్ స్థితిని చూసి ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుందట.